సినిమాలు చేయలేదు, స్టార్ హీరోలతో నటించలేదు, కానీ రావడం రావడమే టాప్ రేంజ్ స్టార్స్తో అవకాశాలు దక్కించుకున్నారు కొందరు హీరోయిన్స్. వాళ్ళ చేతుల్లో ఉన్న ప్రాజెక్ట్స్ చూస్తుంటేనే వామ్మో అనిపిస్తుంది. ఆ సినిమాలు కానీ హిట్ అయితే సింగిల్ మూవీతోనే ఇండస్ట్రీని షేక్ చేయడం ఖాయం. మరి అలాంటి బంపర్ ఆఫర్స్ పట్టేసిన హీరోయిన్స్ ఎవరు?
మాళవికా మోహనన్ ఈ పేరు తెలుగు ఆడియన్స్కు పెద్దగా పరిచయం లేదు. కానీ అవ్వడానికి ఎంతో టైం పట్టకపోవచ్చు. ఎందుకంటే ఈమె చేతిలో ఉన్న సినిమా అలాంటిది మరి. ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్తో టాలీవుడ్కు పరిచయమవుతున్నారు మాళవిక. అలాగే దేవరతో జాన్వీ కపూర్ టాలీవుడ్ పై కన్నేశారు. జాన్వీకి బాలీవుడ్లో కోరుకున్న గుర్తింపైతే రాలేదు. కానీ తెలుగులో మాత్రం వచ్చి రాగానే ఎన్టీఆర్తో దేవర, రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ రెండూ హిట్ అయితే అమ్మడి దశ తిరగడం ఖాయం. ఇక ప్రియాంక మోహనన్ కూడా అంతే. ఈమె చేతిలో ఆయుధం పేరు ఓజీ. దాంతోపాటు నాని సరిపోదా శనివారంలోనూ నటిస్తున్నారు ఈ బ్యూటీ. ఓజీ ఫలితంతో పని లేకుండా ప్రియాంక రేంజ్ అమాంతం పెరిగిపోవడం ఖాయం. పవన్ క్రేజ్ అలా ఉందిప్పుడు. ఇక అషికా రంగనాథ్ కూడా అంతే. మొన్న నా సామిరంగాతో మొదటి హిట్ అందుకున్న ఈ భామ చిరంజీవి విశ్వంభరలో కీలక పాత్ర చేస్తున్నారు. ఈ భామలంతా చేస్తున్నది ఒకట్రెండు సినిమాలే అయినా అవి హిట్ అయితే వాళ్ల రేంజ్ మారడం పక్కా.